ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై మాజీ మంత్రి కొప్పుల చేసిన ఆరోపణలను ధర్మారం ఏఎంసీ చైర్మన్ రూప్లా నాయక్ ఖండించారు. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న కొప్పుల నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. ధర్మారంలో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల ముందు దళిత బంధు ఇస్తామని చెప్పి మోసం చేసినందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకే పీహెచ్డీ ఇవ్వాలని విమర్శించారు. గతంలో ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందన్నారు. గతంలో మేడారం, ప్రస్తుత ధర్మపురి నియోజకవర్గానికి 20 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉన్న కొప్పుల చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. సంవత్సర కాలం కూడా పూర్తి కాకముందే పదవులు, డబ్బులు అడ్లూరికి వచ్చాయని మాజీ మంత్రి కొప్పుల మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. గత 20 సంవత్సరాల పాటు పదవిలో ఉన్న కొప్పుల ఎంత డబ్బు సంపాదించుంటారో ప్రజలే ఆలోచించాలన్నారు. ఇప్పటికైనా తప్పుడు ఆరోపణలు మాజీ మంత్రి కొప్పుల మానుకోవాలని సూచించారు.
ప్రభుత్వం ఇచ్చిన హామీలలో అబద్ధాలు ఆడిండని ఈశ్వరన్ అన్నాడు. అది తన 20 సంవత్సరాల రాజకీయ అనుభవానికి కరెక్ట్ కాదది. మీరు ఇంత పెద్ద వయసులో ఉండి కూడా ఇటువంటి తప్పుడు ప్రచారం చేయడంలో మీకు ఇది సమంజసం కాదని, అదేవిధంగా మీరు ఇండ్లు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? దళితునికి ముఖ్యమంత్రి చేస్తామన్నారు, ఇచ్చిర్రా? ఎంతమందికి ఇండ్లు ఇచ్చిర్రు? మీరు ఎన్ని ఇండ్లు ఇచ్చిర్రు? మీరు చూపించగలుగుతారా? నా పిహెచ్డి అంటే ఎవరికంటే టీఆర్ఎస్ వాళ్ళకి ఇవ్వచ్చు పిహెచ్డి, అబద్ధాలు ఆడరు. ఇండ్లు ఇస్తామన్నారు, దళిత బంధువులు ఫేక్ ప్రొసీడింగ్లు ఇచ్చారు. మీరు నిజానికి చెప్పాలంటే మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎలక్షన్ టైంలో ఒక్కొక్క గ్రామానికి 10 నుంచి 15 దళిత బంధాన్ని సర్టిఫికేట్ ఒక్కటన్నా అమలు చేసిర్రా? ధర్మారం మండలంలో ఇండ్లు లేని వరకు ఒక్కిళ్ళన్నా ఇచ్చిర్రా? ఒక్కటన్నా మీరు చూపించినట్టయితే మా ఎమ్మెల్యే గారు అబద్ధాలు ఆడినట్టే, దాన్ని మేమే అంగీకరిస్తాం. ఇప్పుడు ఒక్క సంవత్సరంలో ఎమ్మెల్యే గారికి పదవులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మంచిగా చేయరు అని అంటుర్రు. మరి మీరు 20 సంవత్సరాల దగ్గర మీ దగ్గర ఎంత డబ్బు ఉండాలి? మీ దగ్గర 20 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా చేసిర్రు, మంత్రిగా చేసిర్రు, చీఫ్ విప్గా చేసిర్రు. మరి మీ డబ్బు ఎవరు కూడా అంచనా వేయలేరు. మరి అంత డబ్బు మీరు సంపాదించినప్పుడు అప్పుడు దళిత బంధు ఇస్తామని అన్నారు కదా, మీ సొంత డబ్బులతో ఇవ్వండి.